మేనిఫెస్టోలతో అన్ని రాజకీయ పార్టీలు తామును అధికారంలోకి వస్తే చేసే కార్యక్రమాలు ప్రకటన చేసేశాయి. ఆ పార్టీ మేనిఫెస్టో పైన ప్రజల్లో ఎలాంటి స్పందన ఉందో ఆ పార్టీ నాయకులు వలసగాండ్ల సుబ్బరాయుడుతో మాట్లాడదాం. నమస్తే సార్, విద్యార్థుల కోసం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలను ప్రవేశపెట్టింది?
ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రానున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో రేపు ఏదైతే గనక ఈ యొక్క రాష్ట్రంలో కుంటుపడినటువంటి విద్యా విధానాన్ని, అదేవిధంగా ఈ యొక్క విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలపైన, నిరుద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన అన్నిటినీ కూలంకుషంగా పర్యవేక్షించి పరిశీలించి ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విద్యార్థులందరికీ చేదోడు వాదోడుగా ఉండేటువంటి కార్యక్రమం మా యొక్క తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టడం అనేటువంటి జరిగింది. ఇందులో భాగంగానే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం కింద దాదాపు గడిచినటువంటి ప్రభుత్వం మాదిరి కోతలలో కాకుండా ఎంతమంది అయితే కనుక అర్హులు ఉన్నారో ఆ యొక్క అర్హులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం కింద 15,000 రూపాయల డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మా యొక్క తెలుగుదేశం పార్టీ మా యొక్క మేనిఫెస్టోలో పొందుపరిచింది. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఏవైతే కనుక ఉన్నతమైనటువంటి విద్యా విలువలు ఉన్నాయో వాటన్నిటినీ కాపాడే విధంగా, పర్యవేక్షించే విధంగా, పరిరక్షణ చేసే విధంగా మా యొక్క మేనిఫెస్టోలో ఆ యొక్క కార్యక్రమాన్ని కనుక పొందుపరచబడిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మహిళల కోసం మిగతా రాజకీయ పార్టీల కన్నా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలోనే ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నట్లున్నాయి కదా, ఈ విషయం మీద మీ స్పందన ఏంటి?
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు మహిళల సాధికారతే ధ్యేయంగా పార్టీ పెట్టినటువంటి నాటి నుండి ఈరోజు మా యొక్క అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి వరకు ప్రతి ఒక్కరు గనక మహిళలకు పెద్దపీట వేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం యొక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ హయాంలో మనందరం చూస్తూ ఉన్నాం. అదేవిధంగానే ఈ యొక్క మా యొక్క తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మహాశక్తి పథకాలను ఈ యొక్క మహిళలకు పెద్దపీట వేసే విధంగా మేము ప్రవేశపెట్టడం అనేటువంటిది జరిగింది. దీనిలో భాగంగానే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపిల్లకు, ప్రతి ఒక్క మహిళకు, ఇంట్లో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు సాయం చేసేటువంటి పరిస్థితిని కనుక మా యొక్క మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కనుక ఈ యొక్క గృహిణులు ఉన్నారో ఈ యొక్క గృహిణులు ఏదైతే కనుక ఈ యొక్క గ్యాస్కు సంబంధించినటువంటి బాధను ఆ యొక్క భారంగా భరించకుండా సంవత్సరానికి 3 సిలిండర్లను ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కనుక మా యొక్క తెలుగుదేశం పార్టీ చేయబోతా ఉంది అనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకో బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఏమిట్రా అంటే కనుక ఎక్కడికన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు యొక్క రాష్ట్రంలో ఎక్కడైనా నలుమూలలా తిరిగేందుకు వారందరికీ గునక ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని గునక ఏర్పాటు చేసే విధంగా మా యొక్క మేనిఫెస్టోలో ఈ రకంగా మహిళలకు పెద్దపీట వేసే విధంగా చేసేటువంటి కార్యక్రమము, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి రుణాలను అందించేటువంటి కార్యక్రమాన్ని కనుక మా యొక్క తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచాము. ఈ విధంగా మేము పెద్దపీట వేసేందుకు శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీసీ సంక్షేమం పేరుతో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఏ ఏ అంశాల ఆచరణ సాధ్యమేనా?
100% ఎవరైతే గనక ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలు ఉన్నారో వాళ్ళందరి సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వం ఏర్పడితే కనుక వారందరినీ సంక్షేమం దిశగా నడిపించేందుకు పాటుపడేందుకు మా యొక్క మేనిఫెస్టోలో మా యొక్క అధినేత ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బీసీ సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆ యొక్క అణగారిన వర్గాల యొక్క బాగు కోసం, వారి యొక్క ఉన్నతి కోసం పాటుపడేందుకు అన్ని రకాలైనటువంటి చర్యలను ఆలోచించి ఆచితూచి అడుగులు వేసి ముందస్తుగానే అన్నిటి గ్రహించి తీసుకున్నారు. ఖచ్చితంగా బీసీ సంక్షేమం అనేటువంటిది, బీసీ రక్షణ అనేటువంటిది, బీసీల అభివృద్ధి అనేటువంటిది తెలుగుదేశం పార్టీతోనే, నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోనే సాధ్యమవుతుందని చెప్పేసి ఈ సందర్భం మేము గట్టిగా నమ్ముతూ ఈ యొక్క ప్రజానీకాన్ని అందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.